శరీరాన్ని కదిలించేసినప్పుడు ఏమైందంటే చాలా వరకు ఏమైందంటే హార్మోన్స్ అనేది రిలీజ్ అయిపోయి మన కండరాలు ఎక్కడైపోయి మనసు ప్రశాంతత కొరకు ఉపయోగపడతా ఉంటుంది. మానసిక టెన్షన్స్ నుంచి మానసిక శాంతి మనకు అవసరం. మనకు వాళ్ళకు టెన్షన్ తోటి ఎంతైతే బాధపడుతుంటామో అలాంటి వాళ్ళకు ఏంటంటే బిగ్స్గా పోతుంటాయి మన హార్మోన్స్, మన కండరాలు ఎక్కడికక్కడ. దీనివల్ల ఏంటంటే రిలీజ్ అంటే ఫ్రీ మూమెంట్ వస్తూ ఉంటుంది. ఫ్రీ మూమెంట్ వచ్చినప్పుడు అంటే హెల్త్ పరంగా హై బీపీ ఉందనుకోండి, వాళ్ళకు హై బీపీ తగ్గడం, మనసు ప్రశాంతంగా ఉండడం, ఇవి ఇలాంటివి చేసుకుంటూ పోతే ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా మనకు విన్నారా ప్రసరణ కావడం, నాడ వ్యవస్థ శుద్ధి జరగడం, గొంతుకు సంబంధించినటువంటి మనకు వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి కూడా మనకు. కాబట్టి మనం అందుకే ప్రతిసారి వారానికి ఒకసారి పెట్టినాం మనం కంపల్సరీ. ఆ మధ్యలో లేదు కానీ మధ్యలో రెగ్యులర్గా మనం వారానికి ఒకసారి తీసుకుని పంపుతా ఉన్నాం. ఆనందం గడపడమే. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటూనే ఉంటాయి, మనం ఏదో ఒక బాధపడుతూనే ఉంటాం, ఏదో ఒక ఇష్యూ సమస్య ఉంటాం, డ్యూటీలు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంటి సమస్యలు కావచ్చు, ఏదో ఒక సమస్యతో మనం సీరియస్గా వస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ అలా కాదు, ఈ గంట సేపు మనం మర్చిపోయి మనకు మనం ఆనందంగా గడపడమే యోగా. అందుకోసం మనం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి మనము మళ్ళీ ఒకసారి చేద్దాం, చూడండి ఒకసారి అందరూ నాతో పాటు చేయండి. సెకండ్ ఒకసారి సరే ఏం రావాలి?